2014లో అధికారంలోకి వచ్చినప్పుడే అమరావతికి బీజం వేశారు చంద్రబాబు. ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అమరావతి అభివృద్ధి కోసం సిఆర్డీఏని ఏర్పాటు చేశారు. రైతులతో ఎన్నో సంప్రదింపులు జరిపి వాళ్ళకి విన్ విన్ సిచ్యుయేషన్ కల్పించి భూమిని స్వాధీనం చేసుకున్నారు. అలా తీసుకున్న భూముల్ని చదును చేయించారు. మరోవైపు వివిధ సంస్థలకి భూ కేటాయింపులు జరిపారు. అమరావతి రాజధాని నిర్మాణాన్ని 3 దశల్లో చేపట్టాలి అనుకున్నారు. ముందుగా కోర్ క్యాపిటల్ పనులు మొదలుపెట్టారు. సమగ్ర మాస్టర్ ప్లాన్కి కూడా ఆమోదం తెలిపారు. ఇలా 5 ఏళ్లలో అమరావతి నిర్మాణం కోసం చాలా కృషి చేసింది అప్పటి చంద్రబాబు సర్కార్. నిజానికి రాజధాని నిర్మాణ పనుల కంటే కొత్త రాష్ట్రంలో రాజధాని నగరాన్ని ఎక్కడ నిర్మించాలి అనే చర్చపైనే ఎక్కువ కాలయాపన జరిగింది. కమిటీలు ఏర్పాటు చేయటం, రాజధాని ప్రాంతాన్ని ఎంపిక చేయటానికే టైం పట్టేసింది. మొత్తానికి అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. అప్పట్లో వైసీపీ కూడా అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానికి మద్దతు తెలిపింది.
అధ్యక్ష, విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్, కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం, మన రాష్ట్రం ఇప్పటికే 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. 13 జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం.
మొదటి 3 ఏళ్లు ప్రాంతం ఎంపిక, డిజైన్లు, అనుమతులకే సరిపోయాయి. చివరికి 2 ఏళ్లలో హడావిడిగా చంద్రబాబు సర్కార్ పనులు మొదలుపెట్టింది. అయితే ఆ పనులు మొదలయ్యేసరికి ఎన్నికలు రావటం, వైసీపీ అధికారంలోకి రావటం జరిగిపోయాయి. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. ఎంతలా అంటే ఎక్కడున్న సిమెంట్ బస్తాల్ని అక్కడే వదిలేశారు. నిర్మాణాల కోసం తెప్పించిన ఇసుకను మేటలుగా అలానే వదిలేశారు. దీనికి కవర్ చేసుకునేందుకు 3 రాజధానులంతా కొత్త పల్లవి అందుకుంది. Legislative capital, executive capital, judicial capital అనే తిక్కవాదాన్ని తెరపైకి తెచ్చింది. అంతేకాదు, విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించి ఈసారి అధికారంలోకి వస్తే తమ విశాఖ నుంచే పరిపాలన చేస్తానంటూ అప్పటి సీఎం జగన్ ప్రకటన చేశారు.
Here I am to invite you to Visakhapatnam, which is going to be our capital in the days to come. I myself would also be shifting over to Visakhapatnam In the months to come as well.
దీంతో గత 5 ఏళ్లలో ఏపీ రాజధాని ఏంటో తెలియని పరిస్థితి. అలా పూర్తి విధ్వంసం తర్వాత తిరిగి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే అమరావతి నిర్మాణ పనుల్ని ముమ్మరం చేశారు చంద్రబాబు. ఈసారి రాజధాని నిర్మాణాన్ని ఎవ్వరూ ఆపలేరనేది చంద్రబాబు మాట. ఇందుకోసం కేంద్రం నుంచి సాయం కూడా సాధించింది. గత 5 ఏళ్లలో పాడుబడిన రాజధాని ప్రాంతాన్ని 8 నెలలుగా శుభ్రం చేయటం ప్రారంభించింది. కొన్ని ప్రాంతాలైతే చిట్టడవుల్లా తయారయ్యాయి. 5 ఏళ్లుగా పట్టించుకోకపోవడంతో 5 అడుగుల మేర నీరు, ఇసుక నిలిచిపోయి చెరువుల్ని తలపించాయి. దీంతో కోట్లు ఖర్చు చేసి వాటన్నిటినీ బాగు చేయించింది. ఇదే క్రమంలో ఇప్పటికే ఉన్న నిర్మాణాల నాణ్యతపైన హైదరాబాద్ ఐఐటి నిపుణులతో పరిశీలన చేయించింది. నాణ్యత పరంగా నిర్మాణాలు బాగున్నాయని తెలిపారు. రాజధాని కోసం ఉపయోగించిన స్టీల్, ఇసుక కూడా నాణ్యంగా ఉన్నాయని తేల్చారు. దీంతో నిర్మాణాలు కొనసాగించాలని నిర్ణయించారు. దీంతో త్వరలోనే రాజధాని పనుల్ని పునః ప్రారంభించాలని కూటమి సర్కార్ భావిస్తోంది. దీనికోసం ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఇప్పటికే రాజధాని నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, హడ్కోతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. దీంతో దశల వారీగా రాజధాని నిర్మాణానికి 31,000 కోట్ల రూపాయలు రానున్నాయి. దీనికి కేంద్రం కూడా అదనంగా మరొక 15,000 కోట్లు కేటాయించింది. మరొక వైపు నూతన నిర్మాణాలకి కూడా ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఇకపోతే అమరావతికి కొత్తగా గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం కూడా రాబోతోంది. దీనికి సంబంధించి విధి విధానాల రూపకల్పనకి కన్సల్టెంట్ల కోసం టెండర్లు కూడా పిలిచింది. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఏ ప్రాంతం అనుకూలం, ఎంత ఖర్చు అనేది కన్సల్టెంట్ చెబుతుంది. కూటమి సర్కార్ చేతిలో మరొక 4 ఏళ్ల అధికారం ఉంది. ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకుని రాజధాని పనుల్ని వీలైనంత తొందరగా పూర్తి చేయాలని గట్టిగా ఫిక్స్ అయింది. కేంద్రం కూడా సానుకూలంగా ఉండటంతో ఈసారి రాజధాని నిర్మాణం పనులు జెట్ స్పీడ్తో సాగబోతున్నాయి. సో అమరావతి తొలి దశ పనులు అనుకున్నట్లు జరిగితే 2028 నాటికే అమరావతి వైభవాన్ని చూడొచ్చు. ఇదే కనుక జరిగితే 2029 ఎన్నికల్లో కూటమి మరొకసారి అధికారంలోకి రావటానికి అమరావతి అండగా నిలుస్తుంది. ఈ టర్మ్లో తొలి దశ పనులు పూర్తి చేస్తే మరొకసారి గెలిచి మలి దశ పనుల్ని పూర్తి చేయటానికి ప్రభుత్వానికి అవకాశం ఏర్పడుతుంది. తొలి దశ పనులు పూర్తయితే పెద్ద ఎత్తున ప్రైవేటు సంస్థలు అమరావతికి వచ్చి సెటిల్ అవుతాయి. అందుకే అమరావతి నిర్మాణంలో తొలి దశ ఇప్పుడు రాజకీయంగా, అభివృద్ధి పరంగా, పార్టీ పరంగా కీలకంగా మారింది. అందుకే మరో 3 ఏళ్ళు అద్భుత అమరావతిని కళ్ల ముందు ఆవిష్కరింప చేసేందుకే కూటమి ప్రభుత్వం గట్టి ప్రయత్నం చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.